లోకం అలా పక్కన పెడితే క్రింద ఉన్నటువంటి మూడు లోకాలు స్టూడెంట్స్ అన్నమాట. ఆ పైన మహాలోకము, తపోలోకము, సత్యలోకము, వీళ్ళు టీచర్స్. మరి జనాలోకంలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే వీళ్ళు స్టూడెంట్స్ కాదు, అంటే నేర్చుకోవడానికి కొంత నేర్చుకుని ఉంటారు, చెప్పడానికి టీచర్స్ కాదనమాట. అనాహత చక్రముల వాళ్ళు జనాలోకంలో ఉంటారు. అనాహత చక్రం అంటే ఏంటి? సైలెన్స్, ఏమి మాట్లాడరు అనమాట. తెలుసుగా మీకు ఎన్ని చక్రాలు ఉన్నాయి మనకి? ఏడు చక్రాలు ఉన్నాయి. మహాలోక వాసులు కూడా చెప్తుంటారు, తపోలోక వాసులు మహాలోక వాసులకు చెప్తుంటారు, కింద ఉన్నటువంటి భూలోకం, భువర్లోకం, సువర్లోక వాళ్ళకు కూడా చెప్తుంటారు. సో పైన ప్రతి స్టేజ్ ఉంది. స్వర్గలోకం యొక్క తుది మెట్టు తర్వాత ఊర్ధ్వలోకానికి తొలి మెట్టు అన్నమాట. ఓకే, తుది మెట్టు తర్వాత ఊర్ధ్వలోకానికి తొలి మెట్టు అవుతుంది. సో ఇక్కడ ఏవం త్రయీ ధర్మమను ప్రపన్న అంటే ఈ భూలోకం అనే పాఠశాలకు వచ్చిన తర్వాత మీరు జాబ్కి వెళ్తారు, జీతం వస్తుంది, జీతం ఖర్చు అయిపోతుంది, మళ్ళా జాబ్కి వెళ్తారా లేదా? ఎందుకంటే గడవాలి కదా. సో అందుకని క్షీణే పుణ్యే, మీ పుణ్యము క్షీణించిన తర్వాత మరలా భూలోకం మర్త్యలోకానికి వచ్చిన తర్వాత ఏవం త్రయీ ధర్మమను ప్రపన్న అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు ధర్మాలు మళ్ళా పాటిస్తారు, పాటించాలి అందరూ కూడా. మూడు ధర్మాలు ఏంటి ఎవరైనా చెప్తారా? మూడు ధర్మాలు పాటించాలి. ఒకటి శరీర ధర్మము, రెండు కుటుంబ ధర్మము, మూడు ప్రపంచ ధర్మము. అంటే యూనివర్స్ మొత్తం ఈ మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమను ప్రపన్నా గతాగతం కామకామా లభంతే. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. స్వర్గలోకం విశాలం, తే అంటే దానిని, త్వం అంటే నువ్వు, తే త్వం భుక్త్వా దానిని నువ్వు భుజించిన తర్వాత స్వర్గలోకం విశాలం, దేన్ని భుజించటము? విశాలమైనటువంటి ఆ స్వర్గలోకాన్ని భుజించటం అంటే అనుభవించటం. స్వర్గలోకాన్ని ఎంతో విశాలమైనటువంటిది శ్రీకృష్ణ భగవానుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇక్కడ.
స్వర్గలోకం విశాలం. పత్రి సార్ దానికి మనకు అర్థమవటం కోసము అది ఒక పెద్ద సముద్రం అయితే ఈ భూలోకం చిన్న అంత బుట్ట లాంటిది. ఈ భూలోకంలో మన నరసరావుపేట ఎంత, మనం ఎంత. సో తే త్వం భుక్త్వా స్వర్గలోకం విశాలం, మీరు దానిని ఆ స్వర్గలోకాన్ని అనుభవించిన తర్వాత క్షీణే పుణ్యే స్వర్ మర్త్యలోకం విశంతి. క్షీణే పుణ్యే అంటే మీరు ఇక్కడ సంపాదించి తీసుకెళ్ళినటువంటి పుణ్యము క్షీణిస్తుంది. పుణ్యం పుణ్యము క్షీణిస్తుంది, పాపం కూడా క్షీణిస్తుంది, జ్ఞానం మాత్రం క్షీణించదు. మూడు మూటలు మనం ఇక్కడ సంపాదిస్తాం. మామూలు జనాలోక వాసులు పైన ఊర్ధ్వలోకాలు ఎన్ని ఉన్నాయి? ఏడు ఉన్నాయి కదా. భూలోకం, భూవర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ భూమి మీదకి ఈ స్కూల్లోకి వచ్చిన తర్వాత మనం మూడు మూటలు సంపాదిస్తాం. ఆ మూటల్లో ఏంటంటే ఒకటి పుణ్యము కానీ పాపము కానీ, ఇంతవరకు జనాలోకవాసులే. ఆ పైన మహాలోకం, తపోలోకం, సత్యలోక వాసులు ఏం సంపాదిస్తారు? జ్ఞానాన్ని సంపాదిస్తారు.